ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైఎస్ఆర్ పార్టీ దాదాపుగా అరవై శాతం ఓట్లను కొల్లగొడుతుందని, అధికార పార్టీకి మాత్రం కేవలం ఇరవై ఆరు శాతం ఓట్లు మాత్రమే వస్తాయని ఒక ఆంగ్ల పత్రిక ఒక కథనాన్ని ప్రచురణ చేసింది. దీంతో ఒక్కసారిగా tdp అధినేత చంద్రబాబు నాయుడుతో పాటు tdp అధిష్టానం కుదేలయ్యింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కేవలం ఇరవై ఆరు శాతం ఓట్లు రావడానికి గల కారణాలు ఏమిటని చంద్రబాబు నాయుడు గారు విశ్లేషించగా, ఆంధ్రప్రదేశ్లో అమరావతి పేరుతో రైతుల నుంచి భూములు లాక్కోవడం మరియు ప్రతిపక్ష పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడం, పార్టీ ఫిరాయింపులకు ప్రోత్సహించడం వంటివి ప్రజల్లో బాగా నాటుకుపోయాయని, ఈ అంశాలు అధికార పార్టీకి పూర్తిగా ప్రతికూలంగా మారాయని, ఇక చంద్రబాబు నాయుడు ఈ అన్ని అంశాలపై సీరియస్ అయ్యి మంత్రులకు ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారని, ఇకపై అందరం కలిసి సమన్వయంగా పనిచేయాలని, రానున్న రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో అధికారమే లక్ష్యంగా పనిచేయాలని ఎమ్మెల్యేలకు మంత్రులకు ఆయన స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చారని తెలుస్తుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.